Hi friends, welcome to our channel. Friends, చూడలో AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి టీడీపీ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ కూడా వన్ బై వన్ తీసుకురావాలని అయితే చూస్తుందండి. ముఖ్యంగా ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి, డ్వాక్రా మహిళలకి ఈ యొక్క పథకాలు అయితే వర్తించనున్నాయండి. ఈ యొక్క పథకాలన్నీ కూడా వరుసగా వీరి ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఏ ఏ పథకాలు ఎప్పుడెప్పుడు వేస్తున్నారు, అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఎన్ని పథకాలు వస్తున్నాయి అనే విషయాలు చెప్తాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేసి అయితే ఉందండి. దీంతోపాటు మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటనేది కూడా చెప్తానండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు, ఇక విద్యార్థులు, ఇక రైతులు, అదేవిధంగా వృద్ధులకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకురాబోతుందండి. ప్రధానంగా చూస్తే కనుక వచ్చే మే నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది తల్లికి వందనం పథకం ద్వారా స్టార్ట్ కాబోతుందండి. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా అప్లికేషన్ ప్రాసెస్ అయితే మే నెలలో స్టార్ట్ చేసి జూన్ 15న అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే వేయబోతున్నారండి. తల్లికి వందనం పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు, వీరందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా 15,000 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. గరిష్టంగా రాష్ట్రంలో ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒకే ఇంటికి సంబంధించి ఇద్దరు చదువుతున్నా లేదంటే కనుక ముగ్గురు చదువుతున్నా వారందరికీ సంబంధించి వారికి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. అంటే ఒకే ఇంట్లో ఇద్దరు చదువుతుంటే కనుక 30,000, ముగ్గురు చదువుతుంటే కనుక 45,000 డబ్బులు అయితే వారికి అయితే వస్తాయండి. సేమ్ ప్రూఫ్స్ అయితే మీరైతే ఇచ్చి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అంటే సేమ్ ప్రూఫ్స్, సేమ్ డాక్యుమెంట్స్ కూడా మీరైతే సబ్మిట్ చేయవచ్చు. మీకైతే ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి అయితే డబ్బులు అయితే వస్తాయండి. ఎటువంటి ఆప్టింగ్ కూడా ఉండదు. అదేవిధంగా ఈ యొక్క పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మే నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తుంది. అంటే వచ్చే నెలకు సంబంధించి అయితే, అంటే వచ్చే నెలలో మీకు ఈ యొక్క డబ్బులు పొందాలంటే కనుక ఖచ్చితంగా మీరైతే ముందుగా తల్లికి వందనం పథకం డబ్బులు పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఈ యొక్క మార్గదర్శకాలు కూడా ఈ యొక్క పథకం పొందాలంటే ఈ యొక్క కుటుంబానికి సంబంధించి అయితే వర్తిస్తాయండి. రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నారో వారికి సంబంధించి అయితే తీసుకొస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా వారికైతే వైట్ రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా వారికి వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక మాగానైతే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు, ఒకవేళ రెండు ఉంటే కనుక 5 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక వారికి సొంత ఇల్లు ఉంటే కనుక వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అప్పుడే వారికి అయితే ఎక్కువ పథకం అనేది వర్తిస్తుందండి. వారు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా 300 యూనిట్లు క్రాస్ చేసి వారు వాడుతున్నారనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ఒక 6 నెలలకు కానీ లేదంటే కనుక 7-8 నెలలకు కానీ యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అలాంటి టైంలో వారికి యావరేజ్ కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది.
300 యూనిట్లు క్రాస్ అయినట్లయితే కనుక వారికైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఆపేస్తారండి. దాంతోపాటు ఈ యొక్క తల్లికి వందనం పథకం కూడా రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక సో దీని తర్వాత వారు గత 2 సంవత్సరాలు ప్రీవియస్గా చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టి ఉండకూడదు. 4 వీలర్ వెహికల్, లగ్జరీ వెహికల్ అనేది, కార్ అనేది వారైతే పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. వారి యొక్క ఆధార్ కార్డు పైన రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఒకవేళ కనుక వాళ్ళు ఏదైనా ఆటో కానీ లేదంటే కనుక ట్రాక్టర్ కానీ ఉపాధి నిమిత్తం ఏదైనా వాహనం వాడుతున్నట్లయితే కనుక దానికి సంబంధించి అయితే ఎటువంటి అబ్జెక్షన్ కూడా ఉండదండి. రాష్ట్ర ప్రభుత్వం దానికైతే ఎటువంటి అబ్జెక్షన్ పెట్టదు, మీకు సంక్షేమ పథకాలు అయితే వస్తాయి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే ఆ కుటుంబంలో ఉన్నట్లయితే కనుక స్ప్లిట్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉంటే కనుక సంక్షేమ పథకాలు అయితే రావండి. మీ యొక్క రేషన్ కార్డులో ఉంటే కనుక స్ప్లిట్ చేసుకోండి. మినిమంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం యొక్క రూల్స్ అయితే తీసుకొస్తుందండి. ఇక దీని తర్వాత ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే, ప్రధానంగా విద్యార్థులు ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్నారో వారికి సంబంధించి అయితే ఒక తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి విద్యార్థికి సంబంధించి స్కూల్స్లో అయితే కనుక 75% అటెండెన్స్ అనేది కాల్కులేట్ చేస్తారండి. ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఒక విద్యార్థికి సంబంధించి 75% అటెండెన్స్ అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. ప్రతి సంవత్సరం కూడా కాల్కులేట్ చేస్తారు. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దానికి ఫోన్ నెంబర్ అనేది యాడ్ చేసి ఫుల్ అడ్రస్తో ఉండాలండి. ఇక దీని తర్వాత caste, income, date of birth certificate అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. మీరు ముందుగానే అప్లై చేసుకుని అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి. 1 నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా కూడా వస్తుందండి ఈ యొక్క పథకం. దీని తర్వాత ఆ పైన చూసుకుంటే కనుక సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇంకా ఫీజు రింబర్స్మెంట్ అయితే వర్తింపజేస్తారు. ఓన్లీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే వస్తుందండి. సో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించి 15,000 పొందొచ్చు. అదేవిధంగా స్కూల్స్లోని కాలేజ్లోని చదువుతున్నారు అంటే జూనియర్ కాలేజెస్ అండి, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వారికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. కాబట్టి మీరు caste, income, date of birth certificate అనేది ముందుగా రెడీ చేసుకుని పెట్టుకోండి. దీంతోపాటు కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అనేది ఉండాలండి. కంపల్సరీ రేషన్ కార్డు అయితే ఉండేటట్టు చూసుకోండి. ఇక తల్లిదండ్రులకు సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డ్స్ అనేది ఉండాలండి. అది కూడా ఫోన్ నెంబర్ అనేది యాడ్ చేసుకుని అయితే ఉండాలండి. దానికి ఆధార్ కార్డుకి ఫుల్ డేట్ ఆఫ్ బర్త్లు, ఇక అదేవిధంగా అడ్రస్లు కూడా ఉండాల్సి అయితే ఉంటుంది. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసి అయితే ఉండాలండి. అది దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటేనే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసిన టైంలో మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. లేదంటే కనుక డబ్బులు అనేది హోల్డ్లో అయితే వెళ్తాయండి. అంటే సో ఎన్పిసిఐ లింక్ అయిన దానికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది రిలీజ్ చేస్తుందండి. ఎందుకంటే ఆధార్ బేస్డ్ పేమెంట్ చేస్తున్నారు కాబట్టి, డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు వేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా అనేది డబ్బులు అనేది సో ఏ బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఎన్పిసి ఏ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందో దానికే డబ్బులు అయితే వస్తాయండి. ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకి అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం సెండ్ అయితే చేస్తుందండి.
ఇక ఈ యొక్క పథకం అనేది జూన్ 15 అందరి ఖాతాలో కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుందండి. అంటే మే నెలకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేయబోతుందండి. ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది ప్రైమరీగా స్కూల్స్లో అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. స్కూల్స్లోని కాలేజ్లోని ప్రైమరీగా చేసుకోవాలి. ఫర్దర్గా సెకండరీ చూసుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయాలకి అయితే అక్కడికైతే లిస్టులు అయితే వస్తాయండి. లిస్టులు వచ్చిన తర్వాత సెకండరీ చేస్తారండి. ఎలిజిబిలిటీ ఉంటే కనుక సో తల్లిదండ్రులకు సంబంధించి థమ్స్ అయితే తీసుకుంటారండి. సో థమ్స్ తీసుకుని ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది రిలీజ్ చేస్తుందండి ఖాతాలకి. ఈ రకంగా తల్లికి వందనం పథకం అయితే రాబోతుందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల దాకా కూడా డ్వాక్రా మహిళలు అయితే లోన్స్ అయితే పొందుతున్నారండి. 10 మంది సభ్యులు కూడా ఒక లోన్ అయితే తీసుకుంటున్నారు. ఈ యొక్క లోన్లో 10 లక్షలు అయితే రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులు సో ఇక ఇస్తాయండి డబ్బులు అనేది. 10 లక్షల లోన్ అయితే బ్యాంకుల నుంచి అయితే డ్వాక్రా మహిళలు అయితే లోన్స్ అయితే తీసుకొచ్చింది. వీరు తీసుకున్న లోన్స్లో ప్రధానంగా డ్వాక్రా మహిళ ఒక గ్రూపుకి సంబంధించి 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. 10 మంది డివైడ్ చేసుకుంటే మనిషికి 1,00,000 చొప్పున అయితే వస్తుందండి. ఆ యొక్క 1,00,000 రూపాయల పైన రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ అయితే కడుతుందండి. అంటే బ్యాంకులు ఇక్కడ 10 లక్షలు ఇచ్చిన తర్వాత కొంత ఇంట్రెస్ట్ అయితే ఇక్కడ వారికి వేస్తాయండి. ఒక 10 లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే ఈ యొక్క ఇంట్రెస్ట్ అయిందో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుంది. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికైతే బెనిఫిట్ అయితే ఉండబోతుందండి. ఇక ఈ యొక్క సున్నా వడ్డీ పథకంతో పాటే మరికొన్ని స్కీమ్స్ కూడా బ్యాంకులు అయితే డ్వాక్రా మహిళలకి అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అంటే ఏం స్కీమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారంటే ప్రధానంగా చూసుకుంటే కనుక శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క శ్రీనిధి పథకం ద్వారా వీరికైతే 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల దాకా కూడా లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సబ్సిడీ లింకెడ్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క క్యాస్ట్ పరంగా వారికైతే లోన్స్ అయితే ఇస్తున్నారండి. దీంట్లో 50% సబ్సిడీ అయితే పోతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు తీసుకున్నారనుకోండి, 1,00,000 రూపాయల పైన వీరికి 50% అయితే సబ్సిడీ వస్తుందండి. అయితే ఈ యొక్క లోన్స్ అనేది చదువు నిమిత్తం కావచ్చు, అదేవిధంగా సో ఎవరైతే పెళ్లి నిమిత్తం కావచ్చు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారు పిల్లలు ఎవరైతే ఉంటారో వారి పెళ్లి నిమిత్తం కావచ్చు, వారి చదువు నిమిత్తం కావచ్చు, అదేవిధంగా ఆర్థికంగా ఎదిగేందుకు ఈ రకంగా కూడా లోన్స్ అయితే తీసుకుంటూ ఉంటారండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ క్యాస్ట్ పరంగా లోన్స్ ప్రొవైడ్ చేస్తుంది. అదేవిధంగా బ్యాంకుల నుంచి శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ పొందొచ్చండి. అదేవిధంగా ఉన్నత పథకం ద్వారా కూడా ఇక్కడ లోన్స్ అయితే పొందొచ్చండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలందరూ కూడా పలు సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఈ యొక్క స్కీమ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి అయితే ఉందండి. ఈ రకంగా లోన్స్ అయితే పొందొచ్చండి. రీసెంట్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో 1,02,000 కుట్టు మిషన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. ఈ యొక్క 1,02,000 కుట్టు మిషన్లు అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు కావచ్చు, అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు, ఇక కాపులు ఎవరైతే ఉంటారో వీరికి ఈ యొక్క కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. అంటే ఎవరైతే ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారో వారికి ఉచితంగా శిక్షణ అనేది ఇస్తున్నారండి. 2 నెలల నుంచి 3 నెలల దాకా ఒక శిక్షణ అయితే ఉంటుందండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత వారికైతే కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క కుట్టు మిషన్లు కూడా 1,02,000 మిషన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. అయితే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ కింద దరఖాస్తులు అయితే తీసుకుని అయితే ఉన్నారండి. సో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఇంకా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చెప్పలేదు. ఫర్దర్గా సెకండ్ ఫేజ్లో కూడా ఒక కుట్టు మిషన్లకి అయితే మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి. ఖచ్చితంగా అయితే కుట్టు మిషన్లు అయితే లాస్ట్లో అయితే ఇస్తారండి. ఎవరైతే ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా చేసి అదేవిధంగా జెన్యున్ పర్సన్స్ ఎవరైతే కుట్టు మిషన్లు వ్యాపారంగా లేదంటే కనుక వర్క్ కింద తీసుకొని చేయాలనుకుంటున్నారో, ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారో, సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తుందండి. ఆ యొక్క పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే తీసుకురాబోతుంది. ఇక ఆ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.